Hi friends, Subhanallah M D vegetable nursery, M D hasan agri tech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి డేట్ వచ్చేసరికి ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు సోమవారం మార్చి రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ బటన్ వస్తుంది, బెల్ బటన్ నొక్కండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ సోమవారం నుంచి ఫ్రెండ్స్ వీడియోలు గుంటూరు వెళ్తా, గుంటూరులో చాలామందితో మాట్లాడదాం ఖచ్చితంగా ఫ్రెండ్స్, చెప్పాను, ఖచ్చితంగా వెళ్తా, ఓకేనా. ఈరోజు మార్కెట్లో అయితే మాత్రం చాలా వరకు వెయ్యి పదిహేను వందలు, బ్యాడిగి మార్కెట్లో నాలుగు వేల నుంచి ఐదు వేలు డౌను, నాలుగు వేల నుంచి ఐదు వేలు డౌను, ఓకేనా. వీడియో వీడియో మొత్తం చూసినా ఒకటే, ఇంతటితో వెళ్ళిపోయినా ఒకటే. నాకున్న సమాచారం ప్రకారం నాలుగు వేల నుంచి ఐదు వేలు బ్యాడిగి మార్కెట్లో డౌను, గుంటూరులో వెయ్యి నుంచి పదిహేను వందలు డౌను, వరంగల్ వెయ్యి నుంచి పదిహేను వందలు డౌను, hyderabad వెయ్యి ఐదు వందలు డౌను, ఖమ్మం కూడా ఐదు వందలు వెయ్యి డౌను. ఇది ఓవరాల్గా అన్ని మార్కెట్ల గురించి ఉన్న వ్యవహారం అయితే ఈ విధంగా ఉంది. మార్కెట్లకైతే పోటెత్తిన సరుకు ఈరోజు. పోయిన సంవత్సరం గుంటూరుకు లక్ష డెబ్బై వేల బస్తాలు వచ్చాయి, ఈ సంవత్సరం రెండు లక్షల బస్తాలు వచ్చినాయి దగ్గర దగ్గర. ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎవ్వరికి అర్థం కావట్లే, వ్యాపారస్తులకు కానీ ఎక్కడ కూడా చేత కావట్లే అసలు ఏం చేస్తున్నామా అనేది కూడా. ఇంకా గుంటూరు సారీ బ్యాడిగి మార్కెట్కి అయితే ఈరోజు దగ్గర దగ్గర రెండు లక్షల ఎనభై వేల బస్తాలు వచ్చినాయి, రెండు లక్షల డెబ్బై ఏడు వేల బస్తాలు వచ్చినాయి. గుంటూరు మార్కెట్కు దగ్గర దగ్గర లక్ష ఎనభై ఐదు వేల బస్తాలు వచ్చినాయి. అదే ఖమ్మం మార్కెట్కు డెబ్బై ఐదు వేల బస్తాలు వచ్చింది. గుంటూరు అనుకున్నారా ఖమ్మం అనుకున్నారా అర్థం కావట్లే. hyderabad మార్కెట్కు పన్నెండు వేల బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కు డెబ్బై వేల బస్తాలు వచ్చినాయి. మార్కెట్ అయితే నాకున్న సమాచారం అయితే ఈ సంవత్సరం అయితే పెరగదని అయితే నేనైతే అనుకుంటా ఉన్నా. మొన్న ఒక అన్న అడిగాడు టూ జీరో ఫోర్ త్రీ పెరిగిద్దని చెప్పామంటే టూ జీరో ఫోర్ త్రీ పెరిగిద్దన్న, కొంచెం వెయిట్ చేయాలి, సరుకు అయిపోయిందా ఉందా అనేది ఒక క్లారిటీ రావాలిగా వాళ్ళకు కూడా, ఓకేనా. ఈరోజు చూసుకుంటే డబ్బీ బ్యాడిగి పదివేల కానించి ఇరవై ఆరు వేలు, పదివేల కానించి ఇరవై ఆరు వేలు చూసుకోండి, పదివేల కానించి ఇరవై ఆరు వేలు, ఎనిమిది వేలు కూడా వేసి ఉంటారంటే వేసి ఉంటారు. క్వాలిటీ బాగాలేకపోతే ఖచ్చితంగా వేస్తారు. క్వాలిటీలు అయితే అసలు పరమ చెత్త దరిద్రంగా ఉన్నాయంట. దయచేసి నీళ్ళు కొంచెం తగ్గించి తీసుకెళ్ళండి అన్న, మరీ ఘోరంగా వెళ్తా ఉన్నారంట. మీరు నీళ్ళు ఎక్కువ కొట్టుకొని పోవడం వల్ల వాళ్ళకు తేమ తగులుతూ ఉంటే తక్కువ రాస్తూ ఉంటారు. అది కొంచెం మీరు గుర్తుపెట్టుకోండి. పదివేల కానించి అంటే పదహైదు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు వేల ఐదు వందల దగ్గర దగ్గర వేసారంట ఈరోజు. క్వాలిటీ అయితే డీలక్స్ క్వాలిటీలు రాలే, డీలక్స్ క్వాలిటీలు అయితే వస్తే వేస్తారు, ముప్పై వేల దాకా కూడా వేస్తారు. క్వాలిటీ అయితే చాలా వరకు వీక్గా ఉందని చెప్తా ఉన్నారు, అది కొంచెం గమనించండి.
డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుంటే ఆరు వేల కానించి పదివేలు టాప్. అన్న ఎనిమిది వేల లాస్ట్ వేసింటారంటే వేసి ఉండొచ్చు అన్న, నాలుగు వేల కానించి కూడా వేసి ఉండొచ్చు. నేనైతే దాన్ని అయితే తప్పు పట్టను, అది దాన్ని బట్టి వేస్తూ ఉంటారు. కడ్డీ బ్యాడీ చూసుకుంటే ఎనిమిది వేల కానించి ఇరవై రెండు వేలు టాప్.
నాన్న
ఎనిమిది వేల కానించి ఇరవై రెండు వేలు టాప్.
నాన్న దిగు.
కడ్డీ బ్యాడిగి మనకు ఎనిమిది వేల కానించి ఇరవై మూడు వేలు ఇరవై రెండు వేలు టాప్.
దిగు.
అంటే పది ఎనిమిది వేలు పదివేలు పన్నెండు వేలు పద్నాలుగు పద్దెనిమిది ఇరవై ఇరవై రెండు ఇరవై రెండు వేల ఎనిమిది వందలు top. Two zero four three విషయానికి వచ్చేసరికి మనకు పదివేల కానించి దగ్గర దగ్గర పద్దెనిమిది వేల ఎనిమిది వందలు టాప్. పదివేల కానించి పద్నాలుగు వేలు బాగా ఎక్కువ నడుస్తూ ఉన్నాయి, క్వాలిటీ వైజ్ నడుస్తూ ఉన్నాయి. డీలక్స్ వెరైటీ ఉంటే పద్దెనిమిది వేల ఐదు వందలు. అది మీరు గమనించాలి. గమనించకుండా అన్న మేము తీసుకెళ్ళాం మా సరుకు వెయ్యలేదంటే దానికి నేనేం చేయలేను. డీడీల విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేల కానించి పన్నెండు వేలు. సర్పన్ వన్ జీరో టూ పదివేల కానించి పద్దెనిమిది వేలు. మీరు అనుకున్న four double one one zero two one Son Byadgi Kashmir royal ఇటువంటి రకాలను దయచేసి నెక్స్ట్ ఇయర్ వేయొద్దు. అది ఐదు వేల కానించి తొమ్మిది వేలు లాస్ట్. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ ఎనిమిది వేల కాంచి పదివేలు, రుద్రబ్యాడికి తొమ్మిది వేల కాంచి పదివేలు, కడ్డీ బ్యాడిగి మీడియం రకాలు ఐదు వేల కాంచి ఏడు వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ తాలు నాలుగు వేల కాంచి ఆరు వేలు, టూ జీరో ఫోర్ త్రీ తాలు కడ్డీ తాలు రెండు వేల కాంచి మూడు వేల ఐదు వందలు. అది ఓవరాల్గా బ్యాడిగి మార్కెట్లో నడుస్తున్న వ్యవహారం ఆ విధంగా ఉంది. దయచేసి మనము చూసుకున్న వెరైటీలకు నాలుగు వేల కానించి ఐదు వేలు డౌన్గా నడుస్తూ ఉన్నాయి. కడ్డీ కానీ డబ్బి కానీ టూ జీరో ఫోర్ త్రీ అయినా డబల్ ఫైవ్ త్రీ వన్ రెండు నుంచి మూడు వేలు డౌన్లో నడుస్తూ ఉంది. క్వాలిటీ వీకా, సరుకు ఎక్కువ వస్తుందా, అది మీరే అర్థం చేసుకోవాలి యార్డుకి వెళ్తున్న దాన్ని సిచ్యువేషన్ బట్టి. ఇంకా గుంటూరు మార్కెట్కు కొత్త అయితే గుంటూరు, పల్నాడు, కర్నూలు, ఎమ్మిగనూరు, ప్రకాశం, భద్రాద్రి, కొత్తగూడెం లక్ష ఎనభై ఐదు వేల బస్తాలు వచ్చినాయి. తేజాలు తొమ్మిది వేల కానించి పన్నెండు వేల ఎనిమిది వందలు పదమూడు వేలు, ఎక్కువ శాతం పదివేల కానించి పన్నెండు వేలు, డీడీలు పదివేల కానించి పన్నెండు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్లు పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు, నెంబర్ ఫైవ్లు పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు, two G two seventy three Kubera పదివేల కాంచి పదమూడు వేలు, త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు తొమ్మిది వేల కాంచి పదమూడు వేలు, ఆరుమూరు ఎనిమిది వేల కాంచి పదివేలు రెండు వందలు ఎక్స్ట్రాడినరీ ఉంటాయి. షార్కులు షార్పులు తొమ్మిది వేల కాంచి పదకొండు వేలు, రోమి ట్వంటీ సిక్స్ పదివేల కానించి పదకొండు వేల ఐదు వందలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పదకొండు వేల కాంచి పదమూడు వేలు, సింజంట బ్యాడ్కి డబల్ ఫైవ్ త్రీ వన్ తొమ్మిది వేల కానించి పన్నెండు వేలు, టూ జీరో ఫోర్ త్రీ పది పదివేల కాంచి పదమూడు వేలు, బంగారం పదివేల కాంచి పదకొండు వేలు, బుల్లెట్లు పదివేల కానించి పన్నెండు వేలు, క్లాసిక్ ఎనిమిది వేల కాంచి పదివేల ఐదు వందలు, సీడ్ మీడియం క్వాలిటీలన్నీ ఏడు వేల కాంచి పదివేలు, తేజ తాలు ఆరు వేల కాంచి ఆరు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే ఏడు వేల ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు, సీడ్ తాలు నాలుగు వేల కాంచి ఆరు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే ఏడు వేలు. మార్కెట్ అయితే డీలక్స్ ఉంటే క్వాలిటీ బాగుంటే బాగానే వేస్తూ ఉన్నారంట.
క్వాలిటీ వైజ్ అయితే బిజినెస్ నడుస్తూ ఉంది. క్వాలిటీ అయితే మాత్రం మీడియం మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ వస్తూ ఉన్నాయి. నో డీలక్స్ రేట్ అయితే డీలక్స్ వెరైటీ అయితే రావట్లే. ఖమ్మం మార్కెట్కు డెబ్బై ఐదు వేల బస్తాలు వచ్చినాయి. మార్కెట్ చిన్నది, సరుకు ఎక్కువ వస్తూ ఉంది. తేజాలు పదమూడు వేల మూడు వందల యాభై జెండా పాట, మీడియం రకాలు పన్నెండు వేల కంచి పన్నెండు వేల ఐదు వందలు, తాలు ఐదు వేల ఐదు వందలు. hyderabad మార్కెట్కు గద్వాల్ మహబూబ్ నగర్ నుంచి వస్తూ ఉన్న ఎక్కువ శాతం తేజాలు తొమ్మిది వేల కంచి పన్నెండు వేలు, సూపర్ టెన్ ఎనిమిది వేల కంచి పదకొండు వేలు, ఆర్మూరు తొమ్మిది వేల కంచి పదివేలు, త్రీ ఫోర్ వన్లు తొమ్మిది వేల కంచి పన్నెండు వేలు, నెంబర్ ఫైవ్లు పదివేల కంచి పన్నెండు వేలు, డీడీలు పదకొండు వేల కంచి పన్నెండు వేలు, టూ జీరో ఫోర్ త్రీ పదివేల కంచి పన్నెండు వేలు, పదమూడు వేల ఐదు వందలు, సింజెంటా బ్యాడ్కి ఎనిమిది వేల కంచి పదకొండు వేలు, టూ సెవెంటీ త్రీ పదివేల కంచి పదకొండు వేలు, తేజ తాలు ఐదు వేల కంచి ఆరు వేల ఐదు వందలు, సీడ్ తాలు మూడు వేల కంచి ఐదు వేలు. మార్కెట్ అయితే స్లోగా నడుస్తూ ఉంది. Quality wise weak, maximum medium రకాలే వస్తూ ఉన్నాయి. వరంగల్ మార్కెట్కు డెబ్బై వేల బస్తాలు వచ్చినాయి. తేజాలు పన్నెండు వేల కంచి పదమూడు వేలు, మీడియం రకాలు పదకొండు వేలు, త్రీ ఫోర్ వన్లు పన్నెండు వేల కంచి పద్నాలుగు వేల నా పన్నెండు వేల నాలుగు వందలు, మీడియం రకాలు పదకొండు వేలు, వండర్ హాట్లు పది బెస్ట్లు పద్నాలుగు వేల కంచి పద్నాలుగు వేల ఐదు వందలు, మీడియం రకాలు పదకొండు వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ పది వేల ఐదు వందలు, దీపిక పదమూడు వేల ఐదు వందలు, మీడియం రకాలు పదకొండు వేలు, టమోటా మిర్చి ఇరవై ఐదు వేల కంచి ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు, మీడియం రకాలు పద్దెనిమిది వేలు, సింగిల్ పట్టి ఇరవై ఆరు వేలు. సేల్స్ అయితే బాగా నడుస్తూ ఉంది. మార్కెట్ అయితే స్టడీ. ఇది ఓవరాల్గా అన్ని మార్కెట్ల గురించి అయితే నడుస్తున్న వ్యవహారం అయితే ఆ విధంగా ఉంది. డీలక్స్ వెరైటీలు అయితే మార్కెట్లోకి రావట్లేదు. ప్రస్తుతం ఉన్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. మనం ఈ ఒక్క వారం వెయిట్ చేస్తే ఖచ్చితంగా నెక్స్ట్ గుంటూరు వెళ్తా. గుంటూరులో మనం అసలు అసలు ఈ విధంగా జరగడానికి గల కారణాలు ఏంటి అనేది పూర్తిగా మనం వీడియో తీయడం అయితే జరుగుతూ ఉంటుంది. కొంచెం సపోర్ట్ చేయండి. ఒక వారం రోజులు వెయిట్ చేస్తే మనం అసలు దీని గురించి మనం పూర్తిగా తెలుసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వారంలో రంజాన్ కూడా అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనం పూర్తిగా మళ్ళీ కూడా ఒకసారి బ్యాడిగికి వెళ్దాం. వీలుంటే పదహైదు పద్దెనిమిది ఆ రేంజ్లో ఖచ్చితంగా వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి.